Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభువును మన రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము పదవ వచనం. నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకును అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే ఈ యొర్దానును దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. యాకోబు తన జీవితములో కలిగిన ప్రతి ఆశీర్వాదము కూడా అది దేవుని వలనే కలిగింది. ఆశీర్వాదాలకు నేను అపాత్రుడనని యాకోబు దేవుని సన్నిధానంలో ఒప్పుకొనుచున్నాడు. యాకోబు అంటే మోసగాడని అర్థం. యాకోబు తన అన్నను తన తండ్రిని మోసగించినవాడు. వారి ఎదుట నుండి పారిపోయి ఇంచుమించు ఇరవై ఏండ్లు పదరాములో తన మామైనటువంటి లాబానుతో ఉండి మోసముతో ఆస్తిని సంపాదించుకున్నాడు. చేతికర్రతో మాత్రమే యొర్దానును దాటి వెళ్ళినటువంటి తన జీవితంలో ఇప్పుడు తిరిగి వస్తూ ఉన్నప్పుడు తన భార్యలు, తన పిల్లలు, తన పనివారు, పశువులు మందల మందలుగా అతడు తిరిగి వస్తూ ఉన్నాడు. ఇన్ని ఆశీర్వాదాలు యాకోబు పొందాడు. ఈ ఇరవై సంవత్సరాల కాలములో ఒక్కసారి కూడా దేవునిని స్తుతించినట్లు గాని, కృతజ్ఞతలు తెలియచేసినట్లు గాని, దేవుణ్ణి ఆరాధించి ప్రార్థించినట్లుగా మనం చూడం. కానీ దేవుడు తనతో మాట్లాడిన తర్వాత యాకోబు బేతేలునకు తిరిగి వస్తున్న సందర్భములో తనన్నైనటువంటి ఏశావు నాలుగు వందల మందితో తనను ఎదుర్కొనుటకు వస్తున్నాడు అని తెలిసి అతడు భయపడి తొందరపడి అప్పుడు దేవుని సన్నిధానములో, నా తండ్రి అయిన అబ్రహాము దేవా, ఇస్సాకు దేవా అని యాకోబు దేవుని ఎదుట సమస్త ఉపకారములకు నేను పాత్రుడను కాను, నేను యోగ్యుడును కాదు, కేవలం ఇవన్నీ నీ ఉచితమైన కృప ద్వారా నీవు నాకు అనుగ్రహించావు అని తగ్గించుకుని నేను అపాత్రుడను అంటూ దేవునికి లోబడుతూ ఉన్నాడు. దేవుడు తన పిల్లలను ఆయన ఎన్నడూ విడనాడేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు చేసిన ఉపకారాలను మరచిపోయిన యాకోబు జీవితములో దేవుడు మరలా ఆ ఉపకారాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆ పరిస్థితులను దేవుడు జ్ఞాపకము చేస్తున్నప్పుడు వెంటనే యాకోబు యబ్బోకు రేవు దగ్గర మోకరిల్లి దేవుని సన్నిధానములో అతడు ప్రార్థన చేస్తూ తన యొక్క బలహీనతలను, తన యొక్క అవిధేయతను ఒప్పుకుని అతడు కన్నీరు కార్చి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు తనలో ఉన్నటువంటి ఆ దీన స్థితిని, ఆ యథార్థతను దేవుడు చూచి వెంటనే దేవుడు తను ముందున్న పరిస్థితులన్నిటినీ తారుమారు చేసి దేవుడు తన ఉన్నతమైన కృపతో ఏశావు చంపుతాడనుకున్నాడు, కానీ ఏశావు యాకోబును కౌగిలించుకుని తన మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము మనందరి జీవితాలలో దేవుడు మన పరిస్థితులను ఆయన మార్చగలిగిన దేవుడు. మనం ఎప్పుడైతే దేవుని సన్నిధానములో విధేయత కలిగి మనల్ని మనము తగ్గించుకుని యథార్థమైన హృదయముతో ప్రార్థిస్తామో దేవుడు మన యొక్క ప్రార్థనను ఆలకించి మనకున్నటువంటి ప్రతికూల పరిస్థితులన్నిటినీ దేవుడు సమాధానపరచగలిగినటువంటి దేవుడు. మనము దేవుని సన్నిధానములో తగ్గించుకోగలిగితే దేవుడు మనలను హెచ్చించే దేవుడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఉన్నతమైన స్థితి నుండి ఈ లోకానికి ఆయన నరవతారిగా వచ్చి సిలువ మరణము పొందినంతగా ఆయన విధేయతను చూపి ఆయన మనందరి కొరకు సిలువలో ప్రాణాన్ని అర్పించారు. ఆయన సిలువ మరణ పునరుద్ధానాల ద్వారా ఆయన నామము అత్యధికంగా హెచ్చింపబడ్డది. అంత మాత్రమే కాదు గాని ఆయన మనందరి జీవితాలలో ఏ యోగ్యత, ఏ అర్హత లేని మనలను, అపాత్రులమైన మనలను దేవుడు తన ఉచితమైన కృప ద్వారా మనలను పాత్రులుగా ఎంచి పరలోకానికి వారసులుగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాలం దేవుని సన్నిధానములో మనల్ని మనం తగ్గించుకుందాం, ప్రభు పాదాలు పట్టుకుందాం, ప్రార్థన చేద్దాం. అపాత్రులమైన మనకి ఇంత గొప్ప కృపనిచ్చిన దేవునికి విధేయులమవుదాం, నిత్య రాజ్యానికి వారసులుగా మారదాం. అటి దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో దీనత్వమును, తగ్గింపును మీరే కలగచేసి మీ సన్నిధానములో ప్రార్థించగలిగినట్లు అటు ఒప్పుకోలు మనస్సును కలగచేసి మీ కృపచేత మమ్మల్ని అందరినీ బలపరచమని, ఇంకా ఎవరైనాను మిమ్మలను ఎరగని వారుంటే మీరే ఆకర్షించి రక్షించి నిత్య జీవములో ప్రవేశించినట్లు అట్టి మీ కృపకు పాత్రులుగా చేసి మీరే దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.